దుకాణాలు, సంస్థల సవరణ బిల్లు 2025కు అసెంబ్లీ ఆమోదం తెలపడం శుభ పరిణామమని కార్మిక సంఘాల సభ్యులు అన్నారు. బిల్లు ఆమోదం పొందిన సందర్భంగా కార్మిక శాఖ మంత్రి సుభాష్ ని కలిసి అభినందనలు తెలిపారు. దుకాణాలు, సంస్థల సవరణ బిల్లు 2025తో కార్మికులు, యజమానులకు మంచి జరగనుందన్నారు. మహిళా కార్మికులకు రాత్రి 8 గంటల నుంచి ఉదయం 6 గంటల వరకు పనిచేసే అవకాశం కల్పించడంతో పాటు వారి భద్రతకు చట్టపరమైన రక్షణ కూడా ఏర్పాటు చేయడం పట్ల కార్మిక సంఘాల నాయకులు హర్షం వ్యక్తం చేశారు. ముందస్తు నోటీసు లేకుండా ఉద్యోగం నుంచి తొలగించకుండా కఠిన నిబంధనలు అమలు చేయడం ద్వారా కార్మికుల హక్కులు మరింత బలపరచబడటంతో పాటు కూటమి ప్రభుత్వం కార్మికుల పక్షపాతి అని మంత్రి సుభాష్ తెలిపారు.
వారానికి 48 పని గంటలుంటే ఆ 48 పని దినాలు 6 రోజులు చేయాల్సి ఉంటే 6 × 8 ఉండేది. ఇప్పుడు రోజుకి 10 గంటలనా పని చేయొచ్చు కార్మికుడి ఇష్టానుసారంగా అనే వెసులుబాటు ఇవ్వడం జరిగింది. అయితే 4 రోజులు 10 గంటలు చేసి ఒక రోజు 8 గంటలు చేయటం వల్ల 48 గంటలు పూర్తి చేసుకుని మిగతా 2 రోజులు కూడా ఫ్యామిలీతో గడిపే పరిస్థితి. అదేవిధంగా ఈ యొక్క 10 hours plus 2 hours OT time పెంచడం జరిగింది. ఆ ఓటీ డబల్ వేజెస్ వస్తాయి కాబట్టి అక్కడ కార్మికుడు ఆర్థికంగా కూడా బలపడటానికి వెసులుబాటు మేము ఇస్తున్నాం. కాబట్టి అవన్నీ కూడా మరి గతంలో వీళ్ళు ప్రపోజల్ పెట్టారు, ఇవన్నీ కూడా పరిగణలో తీసుకుని కార్మికులకు అనుగుణంగా ఈ బిల్లు పాస్ చేయడం జరిగింది. ప్రతి చోట కూడా హర్షాలు వ్యక్తం చేస్తా ఉన్నారు. దాన్ని డైవర్ట్ చేయడానికి, అదేవిధంగా లేనిపోని అపోహలు సృష్టించడానికి వైసీపీ ట్రై చేస్తున్నప్పటికీ ఈరోజు ప్రజలందరూ కూడా, కార్మికులు ముఖ్యంగా పూర్తిగా అవేర్నెస్తో ఉన్నారు.
ఈఎన్సీ ఎంప్లాయీస్ యూనియన్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈస్టర్న్ నేవల్ కమాండ్ మొత్తం మీద 10,000 మంది ఉద్యోగులు ఉన్నారు, కార్మికులు. వాళ్ళందరికీ కూడా ప్రతి నెల 75 నుంచి 114 గంటలు ఉండేది. ఈరోజు 75 నుంచి 144 ప్లస్ 39 కలిపితే 183 గంటలు ప్రతి ఒక్కరి జేబులో ఇంచుమించు ప్రతి నెల 8,000 నుంచి 10,000 రూపాయలు జేబులు తీసుకుంటున్నారంటే దానికి కారణం గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా కార్మిక మంత్రి అయినటువంటి వాసంశెట్టి సుభాష్ గారు కూడా ఇద్దరు కలిపి కోఆర్డినేషన్తో చేసిన ఈ యొక్క గొప్ప పనిని మేమందరం కూడా కార్మికులందరి తరఫున కూడా మీకు ధన్యవాదాలు తెలియజేస్తాం.